Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. హాయ్ చెప్పు చిత్తలి. హాయ్. సో ఈరోజు డైలీ వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ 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 చెప్పు.
బాయ్.
ఇక మా చిట్టల్లి చూడండి, పొద్దు పొద్దున ఎండలు ఎట్లా ఆడుతుందో. మంచిగా వాకర్ మీద ఎక్కే కూర్చుంటుంది డైలీ. ఇక మంచిగా ఆడుకుంటుంది చూడండి ఎట్లా చేస్తుంది అసలు. దిగమంటే కూడా దిగుతూనే లేదు, మంచిగా కూర్చుంది. ఇక తర్వాత మేము అందరం బ్రష్ చేసుకుంటున్నాం. నేనైతే <laughs> పాలు కొంచెం ఉన్నాయని చెప్పేసి డైలీ పాలు వేడి చేసి ఇదే చెంబులో పోస్తాను అన్నమాట. ఇక కొన్ని ఉన్నాయని చెప్పేసి అదే చెంబులో టీ అయితే పెట్టేసిన అన్నమాట. ఇక మా పిల్లలు అయితే నవ్వుతున్నారు. మా పా తేజ్ అయితే ఒకటే నవ్వు నవ్వుతున్నాడు అన్నమాట. ఇంకా తర్వాత ఇక మొహం కడుక్కున్నాము, టీ తాగినాం అనమాట. ఇక మా నా కూతురు అయితే సంక ఎక్కువ కూర్చుంది. నా కూ నా కొడుకు చూడండి వెనకాల బ్రష్ చేసుకున్నాడు, ఆయన ఇంకా తాగలేడు అన్నమాట. చల్లగా ఏదా తాగుదామని చెప్పేసి బిస్కెట్ తిందామని చెప్పేసి వెనకాలకి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి మొహం కడుక్కొని వస్తున్నాడు. ఇంకా ఇక తాగిర్రు, బిస్కెట్ తిన్నారు. ఇక మళ్ళీ పోయి మళ్ళీ ఎండల్ని ఆడుతున్నారు చూడండి. గోల గోల చేస్తుర్రు అసలు. ఎండలు వద్దంటే ఎండల్ని ఆడుతున్నారు మంచిగా. ఇక తర్వాత నైన్ థర్టీ అవుతుంది, టిఫిన్ అయితే వేసిన అన్నమాట. ఇక మా అక్క కొడుకు నా పిల్లలు ఇద్దరు కలిసి తింటున్నారు అన్నమాట మంచిగా కూర్చొని. మా చిట్టలు చూడండి, నాకు ఇస్తావా తల్లి అంటే ఇస్తా అని చెప్పింది. చూడండి ఎట్లా తింటుందో మంచిగా. నాకు కొంచెం ఇస్తావా డాడీ అంటే ఇస్తా అని అంటుంది, నవ్వుతుంది మంచిగా. నా కొడుకేమో ఆమె దాంట్లోకి వెళ్ళి తీసి మరీ నా నోట్లో పెడుతున్నాడు. వాడి దగ్గర నుండి పెడతలేడు కానీ ఆమె దగ్గర ఉన్నది మాత్రం పెడుతున్నాడు. అట్లుంటుంది మా ఇంట్లో. ఇక తర్వాత అమ్మ ఈరోజు పూజ అయితే మస్తు లేట్ అయింది అన్నమాట. లెవెన్ థర్టీ అట్లా అయింది పూజ చేసేసరికి. ఇక అన్ని పనులు చేసి పూజ చేద్దాంలే అనేసి ఊరుకున్నాను అనమాట. ఇక లెవెన్ థర్టీకి పూజ చేసిన అనమాట. నా కొడుకును హాయ్ చెప్పమంటే మూతి మూడు వంకలు తిప్పుతున్నాడు అనమాట. చూడండి అట్లా చేస్తాడు. ఇక ఒక్కోసారి ఏమో నన్ను ఏడిపిస్తాడు, హాయ్ ఫ్రెండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్ అది ఇది అంటాడు అనమాట. ఇప్పుడేమో చెప్పమంటే చెప్తాను పెదాలకి ఏం పెట్టుకున్నావు అంటే వ్యాధులేని పెట్టుకున్నా డాడీ అని చెప్తున్నా నేనైతే. ఇక
చూడలే నేను అంతగా నేను అంతగా చూడలేదు.
ఇప్పుడు చూడు చూడు, బాగుందా?
బాగుంది.
బాగుందా చెప్పు.
బాగుంది. అది చిల్లుందా?
మా చిట్టి తల్లి చెల్లి చెల్లి ఉందా? బాగాలేదా? ఏమైందిరా?
అది బాగాలేదు.
ఇట్రా ఇట్రా సరే, ఇట్రా సరే, ఇట్రా. హెయిర్ స్టైల్ బాగాలేదా? జుట్టు బాగాలేదా తల్లి? బాగాలే? ఎట్లుంది?
బాగాలేదు.
సౌందర్య జుట్టు లాగా లేదా అది?
లేదు.
ఎట్లుంది మరి?
పంది లెక్క.
నీ మొఖం,
గదిరా బాగా చెప్పిన తేజు.
నీ నువ్వు
గ్రేట్. దెబ్బా దెబ్బా.
తల్లి జుట్టు బాగుంది అమ్ములు కాడ
బాలే.
బాయ్ అంటున్నాడు.
బాయ్ అంట, బాయ్ చెప్తున్నా.
బాయ్.
నువ్వా నువ్వే పంది, నువ్వే పంది.
అంతే మళ్ళా పందిలేకనే ఉంది కదా తల్లి. <laughs>
మరి పంది దగ్గరికి ఎందుకు వస్తున్నావులే? పంది దగ్గర రావద్దు కదా మరలే.
పంది పిల్లలు పంది దగ్గరికే పోతాయి కదా.
నువ్వు ఊర పందివా?
నాటకాలు అన్నీ.
గ్యాస్ బంద్ చేసిరాపో తల్లి, మమ్మలాడు గ్యాస్ బంద్ చేసిరాపో.
వద్దు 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 వద్దమ్మా.
పో డాడీ, గ్యాస్ బంద్ చేసిరాపో.
వాడు చూడు అటు అటు బట్టలు అడిగి
మా చిట్టి తల్లి చూడు గ్యాస్ బంద్ చేసి వస్తుంది నాకు మంచిగా.
చాలు.
బంద్ చేసావా?
గుడ్ గుడ్.
బంద్ చేసావా? గుడ్. ఏంది? ఇక ఇక్కడైతే ఇక మధ్యాహ్నము టూ థర్టీ అట్లా అవుతుంది. అన్నం కూడా తినేసాము. ఇక మా వాళ్ళు ఏమో ఏదో సినిమా పెట్టుకురు, ఇంగ్లీష్ సినిమా, నాకు పాప్కార్న్ వేయించి అన్నారు మంచిగా. ఇక పాప్కార్న్ వేసిస్తే అందరు కూర్చొని తింటున్నారు మంచిగా. నేనేమో వీడియో తీస్తున్నా. ఏదో ఇంగ్లీష్ సినిమా చూస్తున్నారు, లాస్ట్లో చూపిస్తా చూడండి. మా ఆయనకైతే ఇక పిచ్చి ఇంగ్లీష్ సినిమాలు అంటే అసలు. ఇక చూస్తున్నాడు మంచిగా. అందులో బొమ్మలు వస్తున్నాయని చెప్పి మా పిల్లలు కూడా తింటున్నారు. అందుకని చెప్పేసి ఏం చేయమంటే ఏం ఇచ్చిన అన్నమాట. ఇక చూడండి ఆ సినిమా పెట్టుకొని చూస్తున్నారు అన్నమాట. ఇక సో ఇక్కడైతే నేను మా ఆయన కోసం ఫ్రైడ్ రైస్ చేసిన అన్నమాట మొన్న. సో ఆ వీడియో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూస్తున్నా. సో చూడండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో నేను టమాటో కూర అంటే నచ్చలేదని చెప్పేసి మళ్ళీ ఫ్రైడ్ రైస్ తెమ్మన్నాడు, అందుకని చెప్పేసి చేస్తున్నా అన్నమాట. సో ఇంకా చూడండి, ఒకవేళ మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, ఇట్లా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇస్తావు. సో ఇంతేనండి వీడియో. సో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.